గురువారం ఉదయం 11 గంటలకు 40వ వార్డు పరిధి ఏకేసి కాలనీలో బ్రహ్మకుమారీస్ రథయాత్ర విచ్చేసిన సందర్భంగా కాలనీ భక్తులు యావన్మంది విచ్చేసి సోమనాథేశ్వర వజ్రలింగ దర్శనం చేసుకుని ఉన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు పాల్గొని బ్రహ్మకుమారిస్ ముఖ్య సభ్యులకు సాల్వలతో సత్కరించి స్వాగతం పలికారు. పరమాత్ముని సంతానమైన ఆత్మిక సోదరి సోదరులారా, జ్యోతిర్బిందు శివ పరమాత్మని దివ్య అవతారణ మరియు ఆయన కర్తవ్యాలను అందరికీ తెలియజేయాలని శుభసంకల్పంతో ఈ దివ్య స్వర్ణ రథము ప్రప్రథముగా ఎకేసి గ్రామమునకు విచ్చేసినది. ఈ రథయాత్ర ముఖ్య ఉద్దేశం నేడు సమాజంలో అన్ని రకాల రంగాలలో భ్రష్టాచారం పెరిగి రోజురోజుకి నైతిక విలువలు కోల్పోయి దుఃఖ అశాంతులు పెరిగిపోవుచున్నాయి. ఈ తరుణంలో పరమాత్మ తెలియజేస్తున్న సత్య గీతాజ్ఞానం, సహజరాజ యోగ శిక్షణ ద్వారా నైతిక విలువలను పెంపొందించి అందరి జీవితాల్లో సుఖశాంతులను నెలకొల్పాలన్నదే ధ్యేయంగా ఈ రథయాత్ర ముఖ్య ఉద్దేశ్యంతో సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి ఓం శాంతి సభ్యులు మరియా, అడప రమణ, సూరి సత్యం, జర్రిపోతుల బాబురావు, భూలక్ష్మి, వరలక్ష్మి, తులసి, మీనా, కుమారి, ఈశ్వరమ్మ, లక్ష్మి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రెండే రెండు నిమిషాలు. ఈ రథం ఎందుకు వచ్చింది, యాత్ర ఎందుకు ప్రారంభమైంది అని చెప్పేసి ఈ రథం యొక్క నిర్వాహకులు అంటే రథాన్ని నడిపించుకుంటూ అన్ని చూసుకుంటూ సుభాష్ అన్నయ్య అన్నమాట. ఆ అన్నయ్య ఎందుకు అన్న దీని విశేషత చెప్తారు. ఆ లింగం పేరేం పేరు? వజ్ర సోమనాథ స్వర్ణిమ లింగం. కాబట్టి ఆ లింగం కోసం చెప్పిన తర్వాత మీ అందరికీ సమయం ఇస్తారు, అప్పుడు పూజ చేసుకుంటారు.
విషయాన్ని చాలా స్పష్టంగా భగవంతుడు ఈ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయ మాధ్యమముగా మనందరికీ తెలియజేస్తూ ఉన్నారనమాట. కాబట్టి మీరందరూ తపస్సు నేర్చుకొని తద్వారా సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని మీరందరూ మీ జీవితంలో తీసుకోవాలనేటువంటి సత్యమైనటువంటి ఉద్దేశముతో మీ ముందుకు ఈ యొక్క దివ్య స్వర్ణిమ రథాన్ని తీసుకురావటం జరిగింది. కాబట్టి మీరందరూ ధ్యానం నేర్చుకుంటారా? కావాలి కదా? అందరూ ప్రాక్టీస్ చేద్దాము ఒకసారి. ఆ భగవంతుని ఎలా ధ్యానం చేయాలనేది మీకు ఒక నిమిషం పాటు ప్రాక్టీస్ చేయిస్తాము. అందరూ చేతులు జోడించి ఇలా దండం పెడుతూ కళ్ళు మూసుకొని నేను ఏదైతే చెప్తూ, కాబట్టి శరీరం ఏదైతే ఉందో ఇది వినాశం అవుతుంది. శరీరం ఉంటుందా ఎక్కువ కాలము? ఉండదు కదా. శరీరం ఉంటుందా ఎక్కువ కాలము? ఉండదు. ఆత్మ ఉంటుంది. ఆత్మకు ఎప్పుడూ కూడా మరణము ఉండదు అనమాట. అందుకే భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తారు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః అన్నమాట. కాబట్టి భగవంతుడు నిరాకార జ్యోతిర్బిందు స్వరూపుడు. ఆయన మొత్తం సమస్త ప్రజానీకానికి, సమస్త దేవతలకు, సమస్త ధర్మాల వారికి, అన్ని ధర్మాలు ఉన్నాయి ప్రపంచంలో, అన్ని ధర్మాల వారికి భగవంతుడు ఒక్కడే. ఆయన నిరాకారుడైనటువంటి పరంజ్యోతి.
కనపట్లేదు అక్కడ ఆ ఫోటో.